నమస్తే, నా పేరు అరవపల్లి లక్ష్మీ అపర్ణ. నేను ఆర్యవైశ్య మహిళా సభ్యురాలిని మరియు ఆవోప మహిళా సభ్యురాలిని. మంగళగిరి టైమ్స్ 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శుభాకాంక్షలు అండ్ అభినందనలు. నిర్వాహకులు అవ్వాల శ్రీనివాసరావు గారికి మా మహిళా మండలి తరపున అభినందనలు తెలియజేస్తున్నాము. మంగళగిరి చుట్టుపక్కల ఉన్న అన్ని కార్యక్రమాలని అన్నీ మాకు టైం టు టైము మంగళగిరి టైమ్స్లో చూపిస్తారు. దానికి మేము అభినందనలు తెలుపుతున్నాము.
మంగళగిరి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవోపేతంగా జరుగుతున్నాయి. ఏడవ రోజు శుక్రవారం రాత్రి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారు గజవాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఉత్సవ ఏర్పాట్లను దేవస్థానం ఈవో అన్నపరెడ్డి రామకోటిరెడ్డి పర్యవేక్షించారు. గజవాహనోత్సవానికి రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్పర్సన్ జింకా విజయలక్ష్మి, ఆప్కో మాజీ చైర్మన్ గంజి చిరంజీవి తదితర ప్రముఖులు హాజరై స్వామివారి సేవలో తరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఇక్కడ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారిని కానీ, ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారిని కానీ, అమ్మవారిని కానీ దర్శించుకోవడం అనేది ఒక పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఎందుకంటే లక్ష్మీ నరసింహస్వామి ఎంత పవర్ఫుల్ అంటే ఆయన స్వయంభూ భక్తులని కాపాడడానికి భూమి మీద అవతరించినటువంటి అంశంగా పూజిస్తారు. అంత అంశం ధైర్యాన్ని మనుషులలో ఒక ధైర్యాన్ని నింపడానికి లక్ష్మీ నరసింహస్వామి అవతారం ఎత్తాడు. ఆ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూ ఈరోజు మేము దర్శించుకోవడము చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా వార్షిక బ్రహ్మోత్సవాలు చాలా గొప్పగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు అదేవిధంగా కూడా అహోబిలంలో లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం కూడా జరుగుతూ ఉంది. అక్కడ నుండి ఇక్కడికి వచ్చి మేము ఈ ఉత్సవాలని దర్శించడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్నటువంటి మంగళగిరి ప్రజానీకానికి కానీ, రాష్ట్రం మొత్తంలో ఉన్నటువంటి ప్రజానీకానికి కానీ ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి కృప కలగాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
యుగ యుగాల దేవుడు పానకాల రాయుడు మన మంగళగిరి పుణ్యక్షేత్రంలో పానకాల లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు తిరుమల తర్వాత అంత వైభవంగా చేసుకునే బ్రహ్మోత్సవాలు మంగళగిరిలో ఈరోజు స్వామివారు అత్యంత వైభవంగా గజవాహనం మీద పుర ప్రజలందరికీ కూడా దర్శనమిస్తూ ఏదైతే ప్రతిరోజు వివిధ వాహనాల మీద స్వామివారు మరి గ్రామోత్సవం జరుపుకుంటున్నామో, ఈరోజు వేలాది మంది భక్తులు రావటం, మరి పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ మా సోదరి విజయలక్ష్మి గారు, వారి స్నేహితులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. లక్ష్మీనరసింహస్వామి యొక్క పవరు అందరికీ తెలిసిందే. భక్తులని కాపాడటానికి, భక్తుల సమస్యలు తీర్చడానికి లక్ష్మీ నరసింహస్వామి అవతారం అనేది మనందరికీ తెలిసిందే. అటువంటి పుణ్యక్షేత్రం మన మంగళగిరి పాండవుల చేత ప్రతిష్ఠించబడ్డ స్వామివారు ఉత్సవ విగ్రహాలు, స్వయంభూగా పైన వెలిసిన పానకాల రాయుడు, ఆ పైన ఉన్న గండాల స్వామి ఏ విధంగా భక్తులని ప్రజల్ని రక్షిస్తున్నారో మన అందరికీ తెలిసిందే. మరి ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ లక్ష్మీనరసింహస్వామి శుభాశీస్సులు కలగాలని, అందరూ కూడా ఆనందంగా అష్ట ఐశ్వర్యాలతో ఈ రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని, ఆ స్వామి దయ ప్రజలందరి మీద, భక్తులందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నమస్తే అండి, నా పేరు మాజేటి లల్లి, మాది మంగళగిరి. ఈరోజు మనము టైమ్స్ ఛానల్ ద్వారా అన్ని విషయాలు మంగళగిరిలో ఎప్పటికప్పుడు సాంస్కృతిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అన్ని గుళ్ళల్లో జరిగే కార్యక్రమాలు టైం టు టైం మాకు అందజేస్తారండి ఈ ఛానల్ ద్వారా. ఇది మంగళగిరిలో అందరికీ అందుబాటులో ఉన్న ఛానల్ అండి. ఫస్ట్ ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే, మాకు ఎప్పుడూ ఇంతవరకు ఎటువంటి అవకాశం రాంది ఈ టైమ్స్ ఛానల్ ద్వారా మాకు మంచి అవకాశం ఇచ్చారండి. మేము కూడా అందరితో మాట్లాడగలము, చెప్పగలము అనే ధైర్యం మాకు ఇచ్చారు అవ్వారు శ్రీనివాసరావు గారు. మేము వాసవి వనితా క్లబ్బు, మహిళా ఆర్యవైశ్య మహిళా మండలి, ఆవోపా అన్ని గ్రూపుల్లో మేము యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తాము. మాకు ఏ ప్రోగ్రామ్కి ఏ అవసరమైనా సరే మాకు పిలవంగానే వచ్చి ఈ టైమ్స్ ఛానల్ ద్వారా మమ్మల్ని అందరికీ ఈ విషయాన్ని, కార్యక్రమాన్ని తెలియజేస్తారండి. ద్వితీయ వార్షికోత్సవ సందర్భంగా మాకు ఈ అవకాశం ఇచ్చిన టైమ్స్ ఛానల్ వారికి అభినందనలు తెలియజేస్తున్నామండి. గుళ్ళో జరిగే అన్ని ప్రోగ్రాంలు, ఉదయం సాయంత్రం జరిగే అన్ని ప్రోగ్రామ్స్కి కూడా బాగా కవర్ చేస్తారు, బాగా చూపిస్తున్నారు. మేము కూడా మంగళగిరి పుణ్యక్షేత్రంలో ఇటువంటి కార్యక్రమాలు ఇంత చక్కగా వీక్షిస్తున్నామంటే ఈ ఛానల్ ద్వారానేనండి. Thanks అండి.